అనేక జీవనదుల ప్రాంతం, 3 పంటలు పుష్కలంగా పండి తూర్పుగోదావరి జిల్లాకి కోనసీమ ఎలాంటిదో శ్రీకాకుళం జిల్లాకి ఉత్తరాంధ్రకి ఇది ఉద్దానం అలాంటి ప్రాంతం. అలాంటి ప్రాంతం రకరకాల పరిస్థితుల్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువ ఉండి ఇంత చక్కటి ప్రదేశం అర్థం కాదు. ఇక్కడి నుంచే వలసలు, 3 పంటలు పండే భూమి నుంచి వలస వెళ్ళాల్సిన అవసరం ఏంటి, ఇవన్నీ చాలా బాధ కలిగించే అంశాలు. అలాంటి బాధలో ఉన్నప్పుడు ఈ తితిలి తుఫాన్ బీభత్సం ఎలా ఉంది అని ప్రపంచానికి చాలా తక్కువ మందికి తెలుసు. అంతకుముందు ఉద్దానం అనే ప్రాంతం ఎలా ఉందో, ఇన్ని లక్షల కొబ్బరి చెట్లు ఉన్న ప్రాంతం, లక్ష పై లక్షలో జీడి తోటలు, బలమైన ఆదాయం ఉన్న ప్రాంతం, అలాంటిది ఇంత బీభత్సానికి గురైతే అసలు ఏం జరిగింది బయట ప్రపంచాన్ని తెలియకపోతే, మేము ముందు నాకు కూడా తిట్లీ ఒక తుఫాన్ వస్తుందంటే అది కేంద్రీకృతం ఇక్కడ కాదు, మహా తగిలితే ఒరిస్సాకు తగలొచ్చాము కానీ ఆంధ్రప్రదేశ్ తీరానికి రాదని చెప్పారు. కానీ దాటిన ఒక రోజు తర్వాత మాకు దాన్ని కొంచెం గట్టిగా తాకిందంటే మాకు ఎంత అనేది అసెస్మెంట్ తెలియలేదు. ఒకవేళ వెళ్ళి చూద్దాం అనుకుంటే జనరల్గా నాకున్న ఆలోచన విధానం ఏంటి, ఎప్పుడైనా సరే ఒక బీభత్సం జరిగినప్పుడు, ఒక వైపరీత్యం జరిగినప్పుడు సహాయ కార్యక్రమాలకి అవరోధం కాకూడదని చెప్పి జనరల్గా నన్ను నిగ్రహించుకుంటాను. వెళ్ళి రెవెన్యూ యంత్రాంగాన్ని కానీ పోలీసు యంత్రాంగాన్ని కానీ వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, వారి సహాయ కార్యక్రమాలకి ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో మేమందరం ఆలోచించి నిర్ణయం తీసుకొని, యాక్చువల్లీ మేము కవాతు కూడా పోస్ట్పోన్ చేసేసుకుందాం అనుకున్నాం. కానీ ఈ పరిస్థితుల్లో ఎంత డ్యామేజ్ జరిగిందో తెలియట్లేదు, చిన్నపాటిదని అనుకున్నారు. వెళ్ళి చూస్తామంటే ముఖ్యమంత్రి గారు ప్రొజెక్ట్ చేసింది కూడా చిన్నపాటితో తీరాన్ని తాకింది కానీ పెద్ద ఇబ్బంది లేదు అన్నట్టుగా ప్రయత్నాలు ఇవన్నీ చూసి మేము కూడా అంతగా సరే వెళ్ళి తర్వాత వెళ్ళి చూద్దాం అనుకున్న ప్రాక్టీస్ వచ్చింది చూస్తే మేము ఒక రోజుకి సరిపోద్దేమో అనుకున్నాం. అంత పెద్ద బీభత్సం జరగలేదు. బయటికి ప్రొజెక్ట్ చేసిన విధానం ప్రకారం వెళ్ళి చూస్తే అది 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 6 రోజులు పట్టింది. ఇంకా ఇంకో 15 రోజులు పట్టినా కానీ అది తట్టుకోలేని పరిస్థితులు. ఇవన్నీ చూశాక మాకు అనిపించింది మేజర్గా ఇందాక మనోహర్ చెప్పినట్టుగా దాదాపు 48 గ్రామాలు తిరిగాం, 700 కిలోమీటర్లు తిరిగాం, మారుమూల ప్రాంతాలకు వెళ్ళాం, 30 కిలోమీటర్లు లోపు మేము కాలినడకని వెళ్ళాం, ఇంతవరకు వెళ్ళని ప్రాంతాలకు కూడా వెళ్ళాం. ఇంకా చాలా సంధించాల్సిన గిరిజన గ్రామాలు ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. వీటన్నిటిని చూసి మాకు వెళ్ళి చూస్తే మాకు ముందస్తుగా అనిపించింది, ప్రతి గ్రామీణ ప్రజలతో మాట్లాడుతాను మాకు అనిపించింది గవర్నమెంట్ ఇల్ ప్రిపరేషన్ అనిపించింది. గవర్నమెంట్ సంసిద్ధుల్ని చేయలేదు ప్రజల్ని. ఇంత అంటే మనకి 4 సంవత్సరాల క్రితం మనకి హుదూ తుఫాన్ వచ్చినప్పుడు గవర్నమెంట్ వాజ్ వెల్ ప్రిపరేషన్ ఇచ్చింది అందరికీ. మేబీ అది విసిరేసినట్టుండే ప్రాంతం ఉద్దానం, లేదంటే అది నిర్లక్ష్యానికి గురి చేయబడ్డ ప్రాంతం ఏమో దాని మీద అంత ఫోకస్ ఉండదు.
నిజానికి ఏమకి వెళ్ళిన తుఫాన్ షెల్టర్స్ కూడా రెడీగా లేవు, ఇరిగిపోయి ఉన్నాయి, దుమ్ము పట్టేస్తున్నాయి, ఎవరు రెడీగా చేయలేదు. సో మా అబ్జర్వేషన్లో మేజర్గా మాకు కనిపించింది, అపార్ట్ ఫ్రమ్ రిలీఫ్ మెజర్స్ అన్నీ పక్కన పెడితే అక్కడ ప్రజల నుంచి మేము తీసుకున్నది, ఎందుకంటే ఇది చాలా ఆబ్జెక్టివ్గానే తీసుకున్నాం. It is not, నేను పాలిటిక్స్లోకి వచ్చింది కూడా, జనసేన పెట్టింది కూడా more than political dividend or political mileage కంటే కూడా నిజంగా ప్రజలకి ఎక్కడ నష్టం జరుగుతున్న చోట గ్యాప్స్ పోవాలని, దాంట్లో భాగంగానే అదే ఆలోచన ధోరణితో ఇక్కడికి వచ్చాం. మేజర్గా మాకు కనిపించింది ఈ తుఫాన్ బీభత్సం, తిట్లీ తుఫాన్ వస్తుంది, ఇంత ఇంత చాలా బాగా దారుణంగా ఉండబోతుంది అనేది ఒక అంచనా ఉంది. ఆ అంచనాకు ప్రజలు అప్రమత్తం చేస్తుంటే, ఒక చాటింపుల్లాగా వేయించి ప్రజలను అలర్ట్ చేసి ఉంటే, అన్ని ప్రభుత్వం చేయలేకపోయినా కానీ అట్లీస్ట్ వాళ్ళు వాటర్ ప్యాకెట్స్ దగ్గర నుంచి తిండి దగ్గర నుంచి అన్ని సమకూర్చుకునేవాళ్ళు. అట్లీస్ట్ గవర్నమెంట్ ఆ ప్రిపరేషన్ ఇవ్వలేదు. ఒకవేళ అలాగే కమ్యూనికేషన్ వ్యవస్థ చిన్నాభిన్నం అవుద్ది అనుకున్నప్పుడు సహజంగా ఉండే తీర ప్రాంతాల్లో మనకి హ్యామ్ రేడియో ఒకటే యాక్టివ్గా ఉంటుంది. అలాంటి హ్యామ్ రేడియో వ్యవస్థని సరిగ్గా వాళ్ళు చేయలేదు. అలాగే రెగ్యులర్ ప్రతి సంవత్సరం వచ్చే కనీసం చిన్నపాటి తుఫాన్ వచ్చినా అక్కడ ముంపుకు గురయ్యే ప్రాంతాలు అడిగిన ఇదైపోతారు రైతులు చెప్తా ఉంది. అలాంటప్పుడు కనీసం వారి కూర్చోబెట్టి హెచ్చరికలు ఎక్కడ చేయలేదు. సో అది మేజర్. అందరూ ఏమన్నారంటే తుఫాన్లు వస్తే కానీ మాకు ఎవరు హెచ్చరికలు చేయలేదు, రెవెన్యూ యంత్రాంగం కానీ ఎవరు కానీ మాకు హెచ్చరికలు చేయలేదు, కలెక్టరేట్ కానీ అందు కలెక్టివ్ అది ఫెయిల్యూర్ అనిపించింది. అది మేజర్ ఇంపాక్ట్. ఒకసారి హుద్హుద్ లాంటి తుఫాన్ వచ్చినప్పుడు అందరూ అలర్ట్గా ఉండటం వల్ల కొంత డ్యామేజ్ మన కిటికీలకి చెక్కలు కొట్టుకున్నారు, ఇంకోటి కొట్టుకున్నారు, తీర ప్రాంతాలకు వెళ్ళారు, తీర ప్రాంతాలు దాటి కొంచెం దూరంగా వెళ్ళారు, సేఫ్టీ ఫుడ్ ప్యాక్ చేసుకున్నారు. ఇలాంటి ఇది మటుకు నిర్లక్ష్యం జరిగింది. ఇది ఎందుకు చేస్తారు అంత పెద్ద అది ఏదైతే దాని తీవ్రత ప్రభుత్వం గుర్తించలేదు, దాని తద్వారా జరిగిన భయంకరమైన డ్యామేజ్. అలాగే ఇలాంటిది eye of the storm ఇక్కడ తాకుద్ది అనేది ఎవరు ప్రకృతి తాలూకు మూవ్మెంట్ని ఎవరు ఊహించలేరు. కానీ ఎంతో కొంత మనం కొంచెం అప్రమత్తంగా ఉండుంటే చాలా బాగుండేది అనేది ఇది ప్రతి ఒక్కరూ మా దృష్టికి వచ్చింది. అలాగే ఈ రోజున చూస్తే ప్రతి చోట ఎన్ని కొబ్బరి చెట్లు కూలిపోయినాయి, ఎంత పశువు నష్టం జరిగింది, ఎంత పశు సంపద పోయింది, ఎన్ని ఇళ్ళు పోయినాయి. ఈ రోజుకి ఆ ఎన్యూమరేటర్స్ ఆ లెక్కలు తీసుకునే వాళ్ళు ఈ రోజుకి గ్రామ గ్రామాలకు వెళ్ళలేదు. బాగా బాధ కలుగుతుంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంది, బయట ప్రపంచానికి తెలియదు. అంటే మా అందరికీ బయట నుంచి మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్, ముఖ్యమంత్రి గారికి ఇది PR exercise అయిపోయింది. బాగా ఫోటోలు దించుకొని రబ్బర్ బూట్లు వేసుకొని డింగీల్లో తిరుగుతూ మేము బాగా చేసామని, దీనికంటే కూడా మేము కోరుకుంటుంది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సహజంగా వెళ్ళి చూస్తుండాల్సింది. వాళ్ళ కోపతాపాలు ఉన్నాయి, ఆగ్రహావేశాలు ఉన్నాయి. నన్ను కూడా అడుగుతున్నారు, మీరు ఇంకింత ఇట్లా ఏం మాకు ఏదో చేయండి అంటే నాకు నిస్సహాయత ఉంది. మేము ప్రభుత్వంలో లేము, ప్రభుత్వం తెలుగుదేశం చేతుల్లో ఉంది. ముందుగా హెచ్చరికలు పంపించాల్సింది, ఇవన్నీ వాళ్ళకి అండగా ఉండాల్సింది. మమ్మల్ని కూడా ఆగ్రహవేశాలకి ఇది పిఆర్ ఎక్సర్సైజ్ కాదు, ఇది ప్రూవింగ్ ఎ పాయింట్ కాదు. ఇది ఈ టైమ్స్ విపత్తు జరిగిన సమయంలో ఏ పార్టీ ముందుకెళ్ళింది కానీ ఎంత చేసామన్నది దీంట్లో కూడా ఎవరికి కూడా సంపూర్ణమైన ఒక పిఆర్ ఎక్సర్సైజ్ లాగా అయిపోయింది. కానీ కేంద్రం నుంచి కూడా మాకు ఇబ్బంది ఉంది, బాధ ఉంది కేంద్రం నుంచి కూడా. కానీ దానికి ముఖ్య కారణం మన సహాయం అడగాలి కదా కేంద్రాన్ని కూడా. సహాయం అడగాలంటే జరిగిన డ్యామేజ్ని చూపించాలి. ప్రధానమంత్రికు, కేంద్ర శాఖలకు మాకు ఇలాంటి ప్రాంతం ఇది, ఇది ఆల్రెడీ కిడ్నీ తాగడికి ఇలాంటి ఇబ్బందులు ఉన్న ప్రాంతం ఇది, ఇలాంటి పచ్చటి ప్రాంతం సర్వనాశనం అయిపోయింది. అవి వెళ్తే కదా బయటికి విజువల్స్. ముఖ్యమంత్రి గారు వెళ్ళి కూర్చొని అంత బాగా జరిగిపోయింది, రిలీఫ్ మెషర్స్ బాగున్నాయంటే కేంద్రమే హెల్ప్ చేస్తుంది. కేంద్రాన్ని అడిగే నైతికంగా మనం మాట్లాడాలని మనం చూపించాలి. బేసిక్గా ముఖ్యమంత్రి గారు అందులో బలంగా విఫలం అయ్యారని చెప్పి మాకు బలంగా అనిపించింది. ఇది ప్రజల నుంచి వచ్చిన మాటలు ఇవన్నీ. అలాగే ఏ మూలకి వెళ్ళినా మళ్ళీ ఈ సహాయ కార్యక్రమాల్లో కూడా మా దృష్టికి బాగా వచ్చింది. మళ్ళీ దీంట్లో కూడా కొన్ని ప్రాంతాలకు చేస్తున్నారు. కరెంట్ రిస్టోరేషన్ కూడా ఎలా ఉందంటే వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఏ మూలకెళ్ళినా మీరు చూస్తున్న విజువల్స్ మెయిన్ రోడ్లో ఆపింది. మెయిన్ రోడ్లో ఉన్న చుట్టుపక్కల ఒక 500 హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే అక్కడ వరకు చేస్తున్నారు, కానీ లోపల గ్రామాలకు వెళ్ళట్లేదు, మెయిన్గా ఇబ్బంది పడుతుంది. అలాగే కరెంటు తిరిగి పునరుద్ధరించడం కూడా మెయిన్ ఇమీడియట్ హెల్ప్ రోడ్డు మీద ఉన్న గ్రామాలకి వెళ్ళింది, కానీ రోడ్డు లోపల ఉన్న గ్రామాలకి చాలా ఇబ్బంది పడ్డారు 11-12 రోజులు. మళ్ళీ ఈ రోజుకి కరెంట్ లేని గ్రామాలు ఇంకా ఉన్నాయి. చాలా కాన్ఫ్లిక్టింగ్. అంటే ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇన్ని పోల్స్ పడిపోయినాయి అన్నారు. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వేరే విధంగా లెక్కలు చెప్పారు. మళ్ళీ తర్వాత మూడు రకాల రిపోర్ట్స్ చెప్పారు. 18,000 ఒకసారి అంటారు, 30,000 ఒకసారి అంటారు, ఇంకోసారి ఇంకొక లెక్క. ఇన్ని కన్ఫ్యూజన్ వాళ్ళకి ఇతిమిద్దంగా ఇంత నష్టం జరిగిందని వాళ్ళే ఒక అంచనా లేదు. ముగ్గురు మూడు మూడు తీరులుగా ఉంది. అలాగే ఏ మూలకిన సహాయ కార్యక్రమాలు కూడా ఎలా ఉన్నాయంటే కొంత చేస్తున్నారు, ఆ చేసేవి కూడా ఎలా ఉన్నాయంటే మా కూర్చోబెట్టి వీళ్ళు మనకు ఓట్లు లేరు, అందుకని వీళ్ళు చేయట్లేదు, వీళ్ళదంటే వీళ్ళు గతంలో వీళ్ళు వైసీపీ పార్టీకి పనిచేశారు అందుకని మనం వీళ్ళకి చేయకూడదు, ఇట్లా కూర్చోబెట్టి కొంత జనసేన సంబంధించిన లేదండి, ఇట్లా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మేమేం కోరుకుంటున్నామంటే ఇలాంటి పరిస్థితులు. అలాగే గిరిజన గ్రామాలని జీలుగు చెట్టు బెరడు తిని బతికారు ఒక 9-10 రోజుల దాకా. అంటే ఈ పరిస్థితుల్లో కూడా జీలుగు చెట్టు బెరడు తిని బతకాల్సిన పరిస్థితులు ఏముంది? నిజంగా ప్రిపేర్ అంటే మనుషుల్ని, చిన్నపిల్లలు చచ్చిపోయారు. రేపొద్దున ఏ మూలకైనా డిసెంట్రీ ఒకటి ఎక్కువైపోయింది.
ఇప్పుడు ఇందాక మీరు చూసిన విజువల్లో మంటలు వస్తున్న విజువల్ చూశారు. అదేంటంటే జీడి చెట్లు కాలిపోతున్నాయి. రేపు పొద్దున జరగబోయే విపత్తు ఏముందంటే మాకు ఇబ్బంది అనిపించింది. మేము వెళ్తుంటే పరిగెత్తుకుంటూ కొంతమంది వస్తూ ఉన్నారు. దేనికి వెళ్తున్నారంటే మా గ్రామాలు కాలిపోతున్నాయి, మాకున్న జీడి కొట్టి పడిపోయిన జీడి చెట్లు కాలిపోతున్నాయి, అందుకని మా ఇళ్ళకి వచ్చేస్తామని భయంతో వెళ్తున్నాం అని. అది 10 కిలోమీటర్ల దూరంలో ఎక్కడ ఉన్న గ్రామం. వెళ్ళి చూస్తే ఈ రోజున ఇంత కొంత తేమ ఉన్న ప్రదేశం ఇప్పుడు ఉన్న వాతావరణం ఉంది. అలాంటిది ఎండాకాలంలో తీసేయకపోతే, వెంటనే క్లియర్ చేయకపోతే ఒకటి పంట కొత్త మొక్కలు వేయలేరు, రెండు ఇవి ఇలాగే ఉంచేస్తే రేపొద్దున అగ్ని ప్రమాదాలు జరిగి, ఈసారి ఆస్తి నష్టం జరిగింది మొన్న, ఈసారి చాలా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. మనుషులు ఇటు తప్పించుకోలేరు. సో అష్టదిగ్బంధంలో కూరుకుపోయి చుట్టుపక్కల ఫైర్ వచ్చేసి ప్రాణాలు అగ్ని ప్రమాదాలు జరిగి నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటివన్నీ చాలా యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినవి. ఇది విజయోత్సవాలు జరుపుకునే సమయం కాదు, చింతించాల్సిన సమయం, ఇది బాధపడాల్సిన సమయం, అండగా నిలబడాల్సిన సమయం. అంతేగాని ఇబ్బంది కలుగుతుంటే అరే మన ఇప్పుడు ఎవరికి ప్రూవ్ చేయాలి ఈ పాయింట్? తెలుగుదేశం పార్టీ ప్రజలకు అండగా నిలబడాల్సిన సమయం, అంతేగాని విజయోత్సవాలు బైక్ ర్యాలీలు చేసే సమయం అది. మాకు అది ఇబ్బందిగా ఉంది. అది ఎవరు చేసినా తప్పే. అది ఈ సంవత్సరం విజయోత్సవాలు జరుపుకునే సమయాలు కాదు ఇవి. ఎవరికి పాయింట్లు ప్రూవ్ చేయాల్సిన సమయాలు కాదు. ముఖ్యమంత్రి గారు కూర్చోబెట్టి అంతా అయిపోయింది, ఇంక మొత్తం కూర్చొని మనకి అధికారులను సత్కరిస్తూ ఉంటే అసలు యాక్చువల్ డ్యామేజ్ ఇప్పుడు స్టార్ట్ అవుద్ది, అసెస్మెంట్ ఇప్పుడు జరుగుద్ది. ఒక పంట మీద వచ్చేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కూర్చోబెట్టి మేము ఈ పంట మీద ఒక బస్తా జీడిపప్పు అమ్మితే ఒక 12,000 వస్తుంది. అలాంటిది ఒక 5 బస్తాలు అమ్మితే జీడిపి మా కుటుంబాలు బాగుపడిపోతాయి, మా పిల్లలకి ఇంజనీరింగ్ ఫీజులు ఇంకో ఫీజులో కట్టుకోవచ్చు, లేదంటే మా పిల్లలకి పెళ్లి చేయొచ్చు. అలాంటిది సర్వనాశనం అయిపోయింది, ఒక తోట లేదు. అలాగే ఫిషర్మెన్ మత్స్యకారులకి చాలా తీవ్ర నష్టం కలిగింది. మేము భావనాపాటుకి వెళ్ళాం. భావనాపాటుకి వెళ్తే అక్కడ ప్రభుత్వం చెప్పే లెక్కలు వేరున్నాయి. వాళ్ళకి నిజంగా అట్లీస్ట్ ఇక్కడ రైతులకి ఎంతో కొంత సెంటు భూమి నుంచి 2 సెంట్లు, 2 ఎకరాలు, 2 సెంట్లు ఇట్లా అరెకరం ఉన్న రైతులు, మత్స్యకారులను చూస్తే ఇంకా చాలా బాధాకరమైన పరిస్థితి. మొత్తం వలలు పోయినాయి, మొత్తం కూర్చొని చాలా బోట్లు కనిపించట్లేదు. నిజంగా బోట్లు కనిపించట్లేదు అనుకున్నప్పుడు ప్రభుత్వం కోస్ట్ గార్డ్ హెల్ప్ తీసుకొని ఉండాల్సింది, ఒక హెలికాప్టర్లో గుర్తించాల్సింది బోట్లు ఎక్కడున్నాయో అని చెప్పి కొన్ని మరబోట్లు కనిపించట్లేదని. ఇవన్నీ ప్రభుత్వాలు దృష్టికి వచ్చాయా, వచ్చినా ఎందుకు చేయలేదో మాకు అర్థం కాలేదు. సో మేము కోరుకున్న ముందస్తుగా వారికి వేరే ఉపాధి లేదు, వారి సముద్రం వేట మీద బతికే వాళ్ళు, మత్స్యకారులకు ముందుగా అండగా నిలబడాలి ప్రభుత్వం. వాళ్ళకు కొంత నిజంగా కానీ సైక్లోన్ టైంలో ఉంటే వాళ్ళు కొంత కాంపెన్సేషన్ ముందే ఇచ్చి ఉండాల్సింది, ప్రభుత్వం అక్కడ ఫెయిల్ అయింది. అలాగే తర్వాత కూడా వాళ్ళకి అండగా నిలబడి ఉండాల్సిందే. చాలా నలిగిపోయినారు ముఖ్యంగా మత్స్యకారులు. మత్స్యకారులకు మేము కోరుకునేది, మా తరపున డిమాండ్ కూడా మేము పెట్టుకుంది, వారికి ఎంతైతే వారి వలలకు కానీ, వారి బోట్లకు కానీ, వారి మోటరైజ్డ్ బోట్స్ కానీ, వారి జీవన విధానాలు ప్రమాణాలు పెంపొందించేలాగా, పెంచేలాగా ఖచ్చితంగా ప్రభుత్వం మత్స్యకారులకి ఒక స్పెషల్ ప్యాకేజ్, మిగతా రైతులన్నింటినీ పక్కన పెట్టి మత్స్యకారులకి మరింత అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తీర ప్రాంతాలంతా ఉన్న మత్స్యకారులు, ఆ మత్స్యకారుల గురించి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానం చేసి ఎలా నిలబడాలి అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఒకళ్ళు కొంతమంది లక్షల్లో 1 లక్ష రూపాయలు అడుగుతున్నారు, మా బోట్లు రిపేర్ చేయమని అడుగుతున్నారు, లేదంటే తుఫాన్ షెల్టర్స్ ఇంకా బలంగా పెంచేలా అడుగుతున్నారు. వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి రేషన్ కొంచెం మాకు ఒక నెలలో 2-3 రోజులు మాకు అదనంగా ఇవ్వండి అని అడుగుతున్నారు ఉచితంగా. ఇవన్నీ ఒకసారి ప్రభుత్వం సమగ్రంగా ఆలోచించి దీని మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే చాలా వేల ఎకరాల వరి పంట నష్టమైంది. దానికి మేము కోరుకుంటుంది కూడా, మేము అందరితో మాట్లాడి, చాలామంది పెద్దలతో మాట్లాడి రిపోర్ట్స్ తీసుకొని మనం వ్యవసాయం ముఖ్యంగా వరికి ఒక హెక్టార్కి ఒక 40,000 రూపాయలు గవర్నమెంట్ పే చేయాలని వరి రైతుకి అండగా నిలబడాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ముఖ్యంగా హార్టికల్చర్లో క్యాషూకి, జీడికి 50,000 రూపాయలు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది సరిపోదు ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అలాగే మామిడి, తర్వాత పనస చెట్లు, ఇవన్నీ వీటి మీద ఆదాయం పొందే వ్యక్తులు వీళ్ళందరూ. అలాగే మామిడి చెట్లకి 50,000 హెక్టార్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మన అరటి పంటకి 50,000 ఇవ్వాల్సిన హెక్టార్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా కొబ్బరికి మేము కోరుకుంటుంది నేను కొబ్బరి 1,500 కాకుండా 3,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే ఈత దీంట్లో మేము వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళు గీత కార్మికులు మా దృష్టికి వచ్చారు. మమ్మల్ని అందరూ గురించి మాట్లాడుతున్నారు, మా కళ్ళు గీత కార్మికులు మీరు పట్టించుకోవట్లేదు, మీరు ఒకసారి మా చెట్ల మీద ఆధారం ఇవి కూడా దెబ్బతిన్నాయి, దీని మీద కూడా మాకు ఒక ఇప్పించంటే మేము వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు కనీసం ఒక 2,000 అండగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మేము మేజర్గా కోరుకుంటుంది ఫిషరీస్, మత్స్యకారులకు సంబంధించి వాళ్ళ ఫిషింగ్ నెట్స్కి సంబంధించిన ఒక 30,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, అపార్ట్ ఫ్రమ్ వాళ్ళకి స్పెషల్ ప్లానింగ్ కాకుండా. అలాగే చాలా చోట్ల మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఫోటోలు తీసి పంపించమంటా ఉంటున్నారు అధికారులు. బ్యాటరీ వాళ్ళు ఏమంటారు, మాకు ఫోన్స్లో సెల్ ఛార్జ్ లేదు, కరెంట్ లేదు, గేదెల్ని చనిపోయిన పశువుల్ని కళేబరాలను పెట్టుకుని మేము ఎక్కడ బతుకు, వీళ్ళు 4-5 రోజులు రాకపోతే మేము పూడ్చాం, పూర్తి చేస్తే అసలు మాకు సెల్ ఫోన్స్ కరెంట్ లేదు, పవర్ లేదు, ఎక్కడి నుంచి ఛార్జ్ చేసుకుని ఎక్కడ తీయమండి, ఇవేమో వాసనతో దుర్గంధం వస్తే మళ్ళీ మాకు జబ్బులు వస్తాయని చెప్పి మేము పూడిస్తే చూపించాం అప్పటికి స్థలాలు మేము అవి కాదంటే వాళ్ళ ఫోటోలు అవి కానీ మాకు ఇవ్వనంటున్నారు. అలా కాకుండా కొంచెం మానవతా దృష్టితోటి, కొంచెం పెద్ద మనసుతోటి ఇది ముఖ్యమంత్రి గారు మేము కోరుకుంటుంది, కనీసం ఇలా లెక్కలు వేయకుండా కనీసం ఒక 40,000 రూపాయలు ఒక పశువుకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఆవులకి, గేదెలకి కానీ, అలాగే మేకలకి, గొర్రెలకి ప్రతి చనిపోయిన ప్రతి యానిమల్ దానికి ఒక 5,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే కనీసం పాక్షికంగా కానీ ఏదైనా ఏది ఎట్లాంటి ఇల్లు అయిపోయిన వాటికి మేము కోరుకుంటుంది 50,000 రూపాయలు కనీసం ఇవ్వాల్సిన, రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే చిన్నపాటి కొట్లు పోయినాయి, చిన్న చిన్నపాటి అసంఘటిత కార్మికులు, చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకునే వాళ్ళు, వాళ్ళు పోయిన దానికి ఒక 20,000 రూపాయలు వాళ్ళకి అండగా ఇమ్మని కోరుకుంటున్నాం. అలాగే చాలామంది వృత్తి ఆధారిత వ్యక్తులు ఉన్నారు, చిన్న కమ్మరి పని చేసేవాళ్ళు, లేదంటే మన చిన్న చిన్న పాటర్సు, కుమ్మర్లు, ఇవన్నీ మేము కోరుకుంటుంది అంటే వాళ్ళకి కనీసం ఒక 10,000 రూపాయలు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం, వన్ టైం కాంపెన్సేషన్ ఇచ్చి తీరాలని మేము కోరుకుంటా ఉన్నాం. వీటన్నిటికంటే కూడా.